దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట ఏడవ సంకీర్తన తొమ్మిదవ వచనం. ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. హల్లెలూయా. దైవజనుడైన ఏలియా గారు కెరీతు వాగు దగ్గర నివాసం చేస్తున్నారు. అక్కడ ఆయనను పోషించుటకు దేవుడు కాకోలములకు ఆజ్ఞాపించారు. అవి ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును ఇస్తూ దేవుడు దైవజనుణ్ణి పోషిస్తున్నారు. కెరీతు వాగు నీరు త్రాగుచు ప్రవక్త సేదతీరుతున్నారు. కొంతకాలమైన తరువాత దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోగా దేవుని వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నీవు సీదోను పట్టణ సంబంధి అయిన సారెపతను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని అని దేవుని వాక్కు ఏలియా గారికి ప్రత్యక్షమైన వెంటనే అతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రలో కొంచెం నీళ్లు నాకు తీసుకొని రమ్మని ఆమెను వేడుకున్నారు. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడామెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకొని రమ్మని చెప్పగా, విధవరాలు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే కాని అప్పమొకటైనను లేదు అని దైవజనునికి సమాధానమిస్తుంది. మేము చావకు ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తినని ఆమె దైవజనునితో మాట్లాడుతుంది. అప్పుడు ఏలియా గారు, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము, అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డెలో నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడని దైవజనుడు విధవరాలతో మాట్లాడతారు. ఆకలిగొనిన ప్రాణాన్ని ఆయన మేలుతో నింపిన దేవుడు. బీద విధవరాలేమి దైవజనుణ్ణి పోషించే సామర్థ్యము కలిగినటువంటి స్త్రీ కాదండి. అటువంటి పేద విధవరాలకి దైవజనునికి అప్పము పెట్టే స్థాయిని దేవుడు ఆ విధవరాలికి కల్పించారు. త్రాగుటకు నీరు లేక అలసిపోయే దైవజనుని ద్వారా విధవరాలు ఆశీర్వదింపబడే అద్భుతాన్ని దేవుడు దైవజనుని ద్వారా జరిగించారు. చాలాసార్లు మనం ఉన్నతమైన వారిని చూసి ఒక స్థాయి కలిగిన వారు మనకు సహాయం చేస్తారు అని వారి వైపు ఆశ కలిగి ఉంటాం. వారు మేలు చేసేట్టుగా ఉన్నందుకు వారి సహాయం కొరకు ఎదురు చూస్తుంటాం. విధవరాలికి ఆ ఊరిలో సహాయం చేయగలిగినటువంటి ధనవంతులు ఉన్నప్పటికీ వారి సహాయము కంటే దేవుని సహాయము ఆమె జీవితంలో ఒక అద్భుతాన్ని కలిగించింది. దైవజనుడు వెళ్ళుటకు సంపన్న గృహాలు ఆ ఊరిలో ఉన్నప్పటికీ ఆ గృహంలో దేవునికి మహిమ కలగదు కనుక లేమిలోనే దేవుడు అద్భుతాన్ని చేస్తారు అనే సత్యాన్ని బయలుపరచుటకు ఏలియా గారు బీద విధవరాలు గృహానికి చేరారు. చివరి వరకు ఏలియా గారి పట్ల కృప చూపిన దేవుడు చివరి అప్పం వరకు విధవరాలిని పరీక్షించి ఆమె కుటుంబంలో మేలు చేశారు. మన లేమిలోనే ఆయన మనల్ని బలపరిచే దేవుడు. ఆయనను ఆశ్రయించే వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టరండి. దైవజనుని ద్వారా దేవుడు విధవరాలికి మేలుతో అనేకులకు ఆశ్చర్యకరమైన సాక్షిగా ఆమె జీవితాన్ని మార్చివేశారు. మనకున్న ప్రతి సమస్యలో నుండి మనల్ని ఆయన తప్పించగలరు. దైవజనుని యొక్క మాటను బట్టి విధవరాలు మొదటి అప్పాన్ని తెచ్చి ఇచ్చుట ద్వారా ఆమె కరువు దినములన్నీ కూడా తృప్తి కలిగి భోజనం చేయడానికి దేవుడు మార్గాన్ని చూపించారు. ఈ అవకాశము చివరి అవకాశం అని మనం అనుకుంటుంటాం. ఇది తప్ప మనకి ఇంకేమీ లేదు అని కలవరపడుతుంటాం. అయితే ఆ చివరి స్థితిలోనే, ఆ చివరి దశలోనే దేవుడు మన మధ్య ఉన్నారు, ఆయన మన మనవిని ఆలకిస్తున్నారు అని అనేకులు సాక్ష్యం పలుకున్నట్లుగా దేవుడు ఆ చివరి స్థితిలోనే అద్భుతాలు కలిగించే దేవుడు. మాకు ఎటువంటి అవకాశము లేదు అని అనుకునే ప్రతి జీవితం కూడా నిరుత్సాహం, కృంగుదలలోనికి వెళ్ళిపోకుండా ఈ వీర విధవరాలు యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనని జ్ఞాపకం చేసుకొని అటువంటి కృపను పొందుకోవాలని విశ్వాసంతో ప్రభు సన్నిధిలో మనం అడగగలిగితే మనకున్న సమస్య అయినా, లేమైనా, విపత్తు అయినా సమస్తాన్ని ఆయన విడిపించగలరు. ఆయన తప్పించి మనల్ని బలపరచగలరు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.